జనరల్గా ఏదైనా ఇష్యూ మీద ప్రజా వ్యతిరేకత వస్తుంది అంటే ఏ ప్రభుత్వాలైనా భయపడి ఆ ఇష్యూని టచ్ చేయరు. ప్రతిపక్షాలకు ఎందుకు గందరగోళం చేస్తూ ఉంటాయి, ప్రజా సంఘాలందరూ ఒకటి అవుతారు, ప్రభుత్వ వ్యతిరేకత రోజు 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 పెరిగి ప్రజల్లో ఇంకా మన ప్రభుత్వం పైన చెడు అభిప్రాయం ఏర్పడిద్ది, ఎందుకులే ఆ ఇష్యూస్ అని చెప్పి ఎవరైనా భయపడి అవి టచ్ చేయరు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం అందుకు మినహాయింపు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ చేతిలో పెట్టబోతున్నారని చెప్పి ఇప్పుడు ఇష్యూ నడుస్తుంటే చంద్రబాబు నాయుడు గారు అసలు ఊహించని నిర్ణయం, ఒక రకంగా షాకింగ్ నిర్ణయం ఏంటంటే ఈరోజు పేపర్ యాడ్ ఇచ్చేశారు. డైరెక్ట్ స్టేట్మెంట్ ఏంటంటే దాదాపుగా కొన్ని మెడికల్ కాలేజీలు, ఆ మెడికల్ కాలేజీలు కూడా నేను చదువుతాను వినండి, ఏమేమి ఇచ్చారంటే Adoni medical college, Markapuram, Madanapalle, Pulivendula medical కాలేజీలకు ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళకి అప్పగించేందుకు టెండర్లు ఆహ్వానిస్తున్నాము అని చెప్పి ఈరోజు పేపర్ యాడ్ అనేది వీళ్ళు ఇచ్చారు. ఒకసారి చూడండి ఆ పేపర్ యాడ్ కూడా. ఆంధ్రప్రదేశ్ వైద్య సేవలు అండ్ మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ, flat number nine, survey number forty nine, I T park, Mangalagiri, ఇక ఐదు వందల ఇరవై రెండు ఐదు వందల మూడు గుంటూరు జిల్లా, Amaravati region, Andhra Pradesh. Email C E dot A P H M H I D C at the rate of Gmail dot కామ్కి టెండర్లు ప్రకటన. ఐదు A P M S I D C bar technical bar two thousand twenty five twenty six sixteen nine two thousand twenty five. Andhra Pradesh రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలోని ఆదోని, ప్రకాశం జిల్లాలోని మార్కాపురం, అన్నమయ్య జిల్లాలోని మదనపల్లె, వైఎస్ఆర్ కడప జిల్లాలోని పులివెందుల వద్ద ఫేజ్ వన్ కింద ప్రభుత్వ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ డిబిఫాట్ విధానంలో మెడికల్ కాలేజీలో ఐదు వందల నూట యాభై యూజీ అండ్ తొమ్మిది ఇరవై నాలుగు పీజీ సీట్లు, అంటే అండర్ గ్రాడ్యుయేషన్ నూట యాభై సీట్లు, పీజీ సీట్లు ఇరవై నాలుగు సీట్లు మరియు ఆరు వందల ఇరవై ఐదు పడకల ఆసుపత్రి అభివృద్ధి ప్రాజెక్టుల కొరకు ఈ ప్రొక్యూర్మెంట్ ప్లాట్ఫామ్ ద్వారా టెండర్లు కోరుచున్నామని ఇతర వివరాలు వెబ్సైట్ ఇందా నేను చెప్పినటువంటిది ఏదైతే A P M S I D C dot A P dot nic dot ఇన్లో చూడవచ్చు అని చెప్పి మేనేజింగ్ డైరెక్టర్ అని చెప్పి పేపర్ యాడ్ ఇవ్వడం జరిగింది ఈరోజు. అంతిమంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని వార్నింగ్లు అయినా ఇవ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో ఈ ఇష్యూ మంచి పద్ధతి కాదు, యోగాంధ్ర ఖర్చు పెట్టి మూడు వందల కోట్లు ఊరగా గంట ప్రోగ్రాం కోసం ఖర్చు పెట్టిన డబ్బులు దాన్ని మేము పెట్టినా కూడా డెవలప్ అవుతాయి, ఆల్రెడీ ఎయిటీ నైంటీ పర్సెంట్ అయిపోయిన కాలేజీలను ఎలా ప్రైవేట్ పరం చేస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని సీరియస్గా క్వశ్చన్ చేశారు. ఆ ప్రజా సంఘాలన్నీ ఒకటవుతున్నాయి. రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం, విద్యార్థి విభాగం మెడికల్ కాలేజీల దగ్గరికి వెళ్ళి ధర్నా చేసే కార్యక్రమం ఉంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా అట్టుడుగుతున్న ఇష్యూ పైన చంద్రబాబు నాయుడు గారు వెనక్కి తగ్గుతారేమో, కొన్నాళ్ళైనా ఆగుతారేమో, లేకపోతే అసలు ఈ ఇష్యూనే ఇంకా లేవనెత్తరేమో అనుకున్నాం. కానీ ఈ ఇష్యూని చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళి ప్రభుత్వాన్ని నుంచి ప్రభుత్వ ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టాక ఆయన ఈరోజు టెండర్ పిలిచారు. ఇంతకంటే దౌర్భాగ్యం, ఇంతకంటే దారుణమైన ప్రభుత్వం ఇంకోటి ఉంటుందా? ప్రభుత్వ పరిధిలో నుంచి ఎప్పుడైనా కానీ మనం అధిక అధిక ధరలు పెట్టి మనం వైద్యం చేయించుకుంటామా? మన పిల్లవాడికి అధిక ధరలు పెట్టేసి వాడి సీటు కొనుక్కుంటామా? ప్రభుత్వం చేతిలో ఉంటే ఫ్రీగా అందరికీ దొరికిద్ది. కానీ కానీ అందరినూ తాటి మీద చూసే ప్రభుత్వం కాదు ఇది. పేదలు పెత్తందారులని సరిగ్గా వేరు చేసే ప్రభుత్వం ఇది. క్లియర్గా ఇటువంటి ఇష్యూస్ మీద అర్థమవుతూ ఉంది. వందకు వంద శాతం చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ నిర్ణయం మాత్రం ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పే చేయాలి పెద్దగా ఎత్తున.